కేంద్రపాలిత ప్రాంతమైన గోవాలో ఉన్న మద్యం ధరలకి ఇంచుమించు సరిసమానంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మద్యం ధరలు అందుబాటులోకి రానున్నాయి. ఇది మద్యం ప్రియులకు శుభవార్తేనని చెప్పాలి. గత ప్రభుత్వంలో ఏ మందు తాగుతున్నామో, దాని పేరేమిటో, దాని ఊరేమిటో తెలియక మందుబాబులు నూట యాభై నుండి మొదలుపెట్టి నాలుగు వందల రూపాయల వరకు రేట్లనే వాటి పేర్లుగా నిర్ణయించారు. Triple nine, nine horse, president medal, gold medal, special status, sarpanch, M P P, M P T C, జెడ్పీటీసీల దగ్గర నుండి మొదలుపెట్టి సీఎం, పీఎంల వరకు ఎవరిని వదలకుండా అన్ని పేర్లతో బ్రాండ్లు సృష్టించి మందుబాబులపై రుద్దాడు జగన్ రెడ్డి. అసలు ఆ సీసాలో ఉంది మద్యమేనా, లేక రంగు నీళ్ళో, లేక మరేదైనా కెమికల్స్ కలిపారో తెలియక మద్యం ప్రియులు ఉన్న అలవాటును చంపుకోలేక ఐదు సంవత్సరాల పాటు నరకం అనుభవించారని చెప్పాలి. ఇక రాష్ట్రంలో ఆ పరిస్థితి మారనుంది. ఇప్పటికే కొత్తగా ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వం కొత్త పాలసీని ప్రవేశపెట్టింది. అలాగే బ్రాండ్ల పేర్లు, వాటి ధరలను కూడా నిర్ణయిస్తూ మద్యం పాలసీ విషయం పాలసీ విషయంలో ఓ కొత్త శకానికి నాంది పలకనుంది. ఇప్పుడున్న జే బ్రాండ్లను పూర్తిగా తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. వాటి స్థానంలో పాత బ్రాండ్లను అమ్మకాలకు తెరతీయనుంది. ఇక ధరల విషయానికి వస్తే గోవాలో ఉన్న మద్యం ధరల కన్నా కూడా ఇంచుమించు సరి సమానంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మద్యం ధరలు అందుబాటులోకి రానున్నాయి. అంతేకాదు, తెలంగాణ కన్నా కూడా ఆంధ్రాలోనే మద్యం ధరలను తక్కువ తక్కువగా అమ్మకాలకు జరపనుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడు తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్కి మద్యం అక్రమంగా రవాణా జరుగుతుంటే, ఈ పాలసీ అమలులోకి వచ్చిన తరువాత ఆంధ్ర నుండి తెలంగాణకు అక్రమ రవాణాలు జరుగుతాయంటున్నారు విశ్లేషకులు. ఇక ప్రభుత్వం ప్రకటిన ప్రకటించిన మద్యం రేట్లను ఒకసారి గమనిద్దాం. బ్రాందీలో మ్యాన్సన్ హౌస్, ఇంపీరియల్ బ్లూ ఈ రెండు ఒకే రేట్లుగా ఉన్నాయి. వన్ ఎయిటీ ఎంఎల్ నూట ఇరవై రూపాయలు, త్రీ సిక్స్టీ ఎంఎల్ రెండు వందల ముప్పై, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నాలుగు వందల అరవై రూపాయలుగా నిర్ణయించారు. బ్రాందీలో అన్ని బ్రాండ్లు కూడా ఇంచుమించు ఇలా ఈ రేట్లకే అందుబాటులోకి రానున్నాయి. Whisky McDowell one eighty M L నూట నలభై రూపాయలు, త్రీ సిక్స్టీ ఎంఎల్ రెండు వందల ఎనభై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఐదు వందల ఎనభై రూపాయలుగా ఉంది. Blenders Pride one eighty M L రెండు వందలు, త్రీ సిక్స్టీ ఎంఎల్ నాలుగు వందలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎనిమిది వందలు. Royal Stag one eighty M L నూట నలభై, త్రీ సిక్స్టీ ఎంఎల్ రెండు వందల ఎనభై, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఐదు వందల ఎనభై రూపాయలుగా ఆ, అందుబాటులో ఉన్నాయి. ఇక వోడ్కా చూసుకుంటే Magic Moments one eighty M L నూట యాభై రూపాయలు, త్రీ సిక్స్టీ ఎంఎల్ మూడు వందలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆరు వందలు, మ్యాజిక్ మూమెంట్లోనే మరో flavour orange strawberry three sixty M L మూడు వందల నలభై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నాలుగు ఆరు వందల యాభై రూపాయలుగా ప్రకటించింది. ఇక మరో brand Smirnoff one eighty M L రెండు వందల నలభై రూపాయలు, త్రీ సిక్స్టీ ఎంఎల్ ఐదు వందల ఇరవై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వెయ్యిన్ని ఇరవై రూపాయలుగా ప్రకటించింది. ఇక బీరు అభిమానులకు ఈ బూమ్ బూమ్లు, ఎస్ఎన్జేలు, బ్రిటిష్ ఎంపైర్లను పూర్తిగా నిషేధించనున్నారు. వాటి స్థానంలో పాత బ్రాండ్లైన కింగ్ఫిషర్, నాకౌట్, ఖజురహో, బడ్వైజర్ లాంటి ప్రముఖ బ్రాండ్లను అందుబాటులోకి తెస్తున్నారు ఏపీ ప్రభుత్వం. ఇక వాటి ధరలు చూసుకుంటే కింగ్ఫిషర్ అల్ట్రా స్ట్రాంగ్ నూట ముప్పై రూపాయలకి, నాకౌట్ అల్ట్రా స్ట్రాంగ్ నూట ఇరవై రూపాయలకి, ఖజురహో అల్ట్రా స్ట్రాంగ్ నూట ఇరవై రూపాయలకి, బడ్వైజర్ నూట అరవై రూపాయలకి గా ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఈ పాలసీ అక్టోబర్ ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు కానున్నట్లు ఎక్సైజ్ శాఖ, ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ ఎక్సైజ్ శాఖ తెలిపింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ ఫోర్ ఫ్యాక్ట్స్, నిజాలు నిర్భయంగా.